ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఎలాంటి పరీక్షలు చేసుకోవాలి? మొదటగా మహిళల్లో ఫస్ట్ ఇది కంప్లీట్ బ్లడ్ కౌంట్ అంటాం. అంటే దీనివల్ల ఓవరాల్ హెల్త్ ఎలా ఉంది, రక్తహీనత ఏమైనా ఉందా, ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా తెలుస్తుంది. హీమోగ్లోబిన్ తల్లి నుంచి బిడ్డకి ఆక్సిజన్ సరిగ్గా అందేటట్టుగా చూస్తుంటుంది. రెండవది blood grouping and R H typing. ఒకవేళ మహిళ యొక్క బ్లడ్ గ్రూప్ నెగిటివ్ ఉండి భర్త యొక్క బ్లడ్ గ్రూప్ పాజిటివ్ ఉన్నట్లయితే కనుక పుట్టబోయే బిడ్డ కూడా పాజిటివ్ ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని ఆర్హెచ్ ఇన్కంపాటబిలిటీ అంటాం. దీనివల్ల పుట్టబోయే పిల్లల్లో రక్తహీనత అంటే అనీమియా, జాండీస్ కానీ ఫిటల్ హైడ్రాప్స్ వంటి కండిషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమస్యను నివారించాలంటే ప్రెగ్నెన్సీలో మరియు డెలివరీ అయిన తర్వాత పుట్టిన బిడ్డ ఒకవేళ ఆర్హెచ్ పాజిటివ్ అయితే కనుక యాంటీడీ అనే ఇంజెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. మూడవది thyroid function test, T three, T four, T S H అంటాం. నార్మల్గా T S H point four to four మధ్యలో ఉండాల్సి ఉంటుంది. ఈ థైరాయిడ్ కనుక కంట్రోల్లో లేకపోతే కనుక ఓవ్యులేషన్ ప్రాబ్లమ్స్ అంటే ఎగ్ రిలీజ్ అవ్వడంలో సమస్యలు, ప్రెగ్నెన్సీ రావడంలో ఇబ్బందులు, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా అబార్షన్స్ అవ్వడం కానీ బిడ్డ ఎదుగుదలలో ప్రాబ్లమ్స్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. బ్లడ్ షుగర్ టెస్ట్ అంటే వాళ్ళ యొక్క fasting blood sugar, post prandial blood sugar, haemoglobin A one C levels ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. షుగర్స్లో ఒకవేళ కంట్రోల్లో లేకపోతే కనుక ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, అబార్షన్స్ అవ్వటము లేదా నెలలు నిండక ముందే డెలివరీ అవ్వటం, అవకరాలతో ఉన్న పిల్లలు పుట్టడం లాంటి సమస్యలు ఉండొచ్చు. Fasting blood sugar ninety five కంటే తక్కువగా ఉండేటట్టుగా, అదే post prandial blood sugar first hour అయితే less than one forty, second hour less than one twenty, haemoglobin A one C six point five కంటే తక్కువగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎవరైనా మహిళలు డయాబెటీస్తో బాధపడుతున్నట్లయితే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే కంటే మూడు నెలల ముందు నుంచి వాళ్ళ యొక్క బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. అప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. Thalassemia screening test, haemoglobin electrophoresis లేదా హెచ్పిఎల్సి. తలసీమియా అంటే ఇది ఒక జన్యు సమస్య. దీనివల్ల పుట్టబోయే పిల్లలకి రక్తహీనత అంటే సివియర్ అనీమియా కానీ లేదా రిపీటెడ్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్, రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉండొచ్చు. ఒకవేళ భార్యాభర్తలు కనుక తలసీమియా క్యారియర్స్ అయి ఉంటే పుట్టబోయే బిడ్డకి తలసీమియా మేజర్ వచ్చే అవకాశం ఉంటుంది. జెనెటిక్ టెస్ట్ ద్వారా దీన్ని మనము నివారించే అవకాశం అనేది ఉంటుంది. Rubella immunity test, rubella I G G test అంటే వాళ్ళకి రుబెల్లా ఇమ్యూనిటీ ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ మహిళకి రుబెల్లా ఇమ్యూనిటీ లేకపోయినట్లయితే కనుక రుబెల్లా వ్యాక్సిన్ ఇవ్వచ్చు. వన్ మంత్ తర్వాత ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. సీరం ఏఎంహెచ్ అంటే ఈ ఏఎంహెచ్ వల్ల మహిళ యొక్క ఎగ్స్ యొక్క క్వాలిటీ, క్వాంటిటీ అనేది తెలుస్తుంది. ఎవరైనా ప్రెగ్నెన్సీ పోస్ట్పోన్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ ఏఎంహెచ్ లెవెల్ చెక్ చేసుకోవాలి. నార్మల్గా వన్ టు ఫోర్ మధ్యలో ఈ ఏఎంహెచ్ లెవెల్ అనేది ఉండాల్సి ఉంటుంది. ఎవరికైనా ఏఎంహెచ్ తక్కువ ఉందనుకుంటే ప్రెగ్నెన్సీ పోస్ట్ చేసు పోస్ట్పోన్ చేసుకోవాలనుకునే వాళ్ళు క్రయోప్రిజర్వేషన్ ద్వారా వాళ్ళ ఎగ్స్ అనేవి భద్రపరచుకొని ఫ్యూచర్లో వాళ్ళు రెడీగా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. పెల్విక్ అల్ట్రాసౌండ్ లేదా స్కానింగ్ అంటాం. దీనివల్ల గర్భాశయం మరియు అండాశయాల పరిస్థితి ఎలా ఉంది, ఏమైనా ఫైబ్రాయిడ్లు కానీ లేదా సిస్ట్లు కానీ ఉన్నాయా తెలుస్తుంది. పురుషులకైతే సెమెన్ అనాలిసిస్ అంటే వాళ్ళ ఇంద్రియం యొక్క పరీక్ష చేయించుకోవాల్సి ఉంటుంది. దీంట్లో స్పర్మ్ యొక్క కౌంట్, మొటిలిటీ, మార్ఫాలజీ అంటే కదలికలు, ఆ కణాల యొక్క స్ట్రక్చర్ ఎలా ఉందో తెలుస్తుంది. నార్మల్గా count fifteen million per M L, morphology four percent కంటే ఎక్కువగా, మొటిలిటీ అంటే కదలికలు ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉండాలి. అలాగే బ్లడ్ గ్రూపింగ్ అండ్ టైపింగ్ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా చేసుకోవాల్సిన పరీక్షలు ఏంటి? ఎస్టీఐ ప్యానల్ అంటే sexually transmitted infections like H I V, hepatitis B, hepatitis C. వీటిని ముందుగానే తెలుసుకోవడం వల్ల పుట్టబోయే బిడ్డకి ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడవచ్చు. జెనెటిక్ స్క్రీనింగ్ అంటే జెనెటిక్ క్యారియర్ స్క్రీనింగ్ అంటాము. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరు కుటుంబంలో కనుక ఏమైనా జన్యు సమస్యలు like thalassemia, haemophilia, cystic fibrosis లాంటివి ఎవరికైనా ఉన్నట్లయితే కనుక వీళ్ళకి జెనెటిక్ క్యారియర్ స్క్రీనింగ్ చేసినప్పుడు నెక్స్ట్ జనరేషన్ అంటే వీళ్ళకు పుట్టబోయే పిల్లలకి ఈ జన్యు సమస్యలు అనేవి రాకుండా చేయవచ్చు. Thank you. For more information follow me.